గ్రహాలు 9. ఈ నవగ్రహాలు ద్వాదశ రాశుల వారి జీవితాలను శాసిస్తాయి. నవగ్రహాలలో అత్యంత ముఖ్యమైన గ్రహానికి శుక్రుడికి ఒక స్థానం ఉంది. శుక్రుడిని విలాసాలకు, లగ్జరీలకు, ప్రేమకు, వైవాహిక ఆనందానికి, కళలకు, ప్రతిభకు, అందానికి కారకుడిగా చెబుతారు. శుక్రుడు వృషభ రాశికి, తులారాశికి అధిపతి. మీనరాశి శుక్రుడికి ఉన్నత రాశి, కన్యారాశి శుక్రుడికి నీచరాశి. అటువంటి శుక్రుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఆయా రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. శుక్రుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారు అశుభ ఫలితాలను కూడా చూడాల్సి వస్తుంది. ఇక శుక్రుడు మృగశిర నక్షత్రం 5వ పాదంలో ప్రవేశిస్తాడు. దీంతో జూన్ 20వ తేదీ నుంచి మృగశిర నక్షత్రంలోకి శుక్ర సంచారం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. మొదటిగా మిథున రాశి. మృగశిర నక్షత్రంలో శుక్ర సంచారం కారణంగా మిథున రాశి జాతకులకు కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో బంధం బలపడుతుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. మృగశిర నక్షత్రంలో శుక్ర సంచారం మిథున రాశి వారి పురోగతికి కారణమవుతుంది. సింహరాశి. మృగశిర నక్షత్రంలో శుక్ర సంచారం కారణంగా సింహరాశి జాతకులు శుభ ఫలితాలను పొందుతారు. సింహరాశి వారి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వర్తక వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టేవారికి లాభాలు వస్తాయి. సింహరాశి వారు కుటుంబ సభ్యుల గురించి శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితంలో శుభ పరిణామాలు చూస్తారు. సింహరాశి వారు ఈ సమయంలో సంతోషంగా జీవిస్తారు. కొత్త పనులను బాధ్యత తీసుకోవడంతో పాటు వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. కన్యారాశి జాతకులకు మృగశిర నక్షత్రంలో శుక్ర సంచారం పురోగతి కారణంగా మారుతుంది. కన్యారాశి వారు ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులను ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. కన్యారాశి వారి ప్రతిష్ట పెరుగుతోంది. జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేస్తారు. ధన ప్రవాహానికి కన్యారాశి వారికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. సంపద పెరగడానికి మార్గం సుగమం అవుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు వస్తాయి. వైవాహిక జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. జులై నెలలో రెండు గ్రహాలు తిరోగమనం చెందుతాయి. దీంతో కొన్ని రాశులకు సవాళ్లు, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాసుల వారు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. జులై నెల చాలా ముఖ్యమైన నెల కాబోతోంది. గ్రహాల తిరోగమనం. ఈ సమయంలో మూడు గ్రహాలు శని, బుధుడు, వరుణుడు తిరోగమన కదలికలోకి ప్రవేశిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల తిరోగమనం సాధారణ సంఘటనగా పరిగణించబడుతోంది. జీవితంలో అనేక విధాలుగా గ్రహాల తిరోగమన ప్రభావం చూపిస్తుంది. వ్యక్తి వేసుకునే సామర్థ్యం, సంబంధాలు, చర్యలపై ఇవి తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి. ముఖ్యంగా మూడు గ్రహాలు తిరోగమనం చెందడం వల్ల ఈ ప్రభావం మరింత శక్తివంతంగా ఉంటుంది. శని, బుధుడు, వరుణుడు. శని న్యాయదేవుడు. మనం చేసే మంచి పనులకు మంచి ఫలితాలను, చెడు పనులకు చెడు ఫలితాలను ఇస్తాడు. కమ్యూనికేషన్తో సంబంధం ఉన్న బుధుడు ఈ సమయంలో ఇబ్బందులను కలిగిస్తాడు. ఊహ, ఆధ్యాత్మికతకు కారకుడైన వరుణుడు కూడా తిరోగమనం చెందుతాడు. ఈ మూడింటి తిరోగమనం కొన్ని రాసుల వారికి సమస్యలను తీసుకువచ్చే అవకాశం ఉంది. అయితే ఏ రాసుల వారికి గ్రహాల తిరోగమనం సమస్యలను తీసుకువస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా సింహరాశి. బుధుడి తిరోగమనం కారణంగా సింహరాశి వారికి చిన్నపాటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కెరీర్లో ఈ రాశి వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. పని ప్రదేశంలో చిన్న తప్పు చేసినా పెద్ద సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీ భాగస్వామితో నిజాయితీగా ఉండండి. అసత్యం చెప్పడం వల్ల పెద్ద పెద్ద గొడవలు జరిగే అవకాశం ఉంది. ఇక తులారాశి.
తులారాశి వారికి శని బుధుడు తిరోగమనం వలన చిన్నపాటి ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయకండి. చిన్నపాటి సమస్యలను కూడా లైట్ తీసుకోవద్దు. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు రెండుసార్లు ఆలోచించండి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి జూలైలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఈ గ్రహాలు తిరోగమనం చెందడం వలన కుంభరాశి వారికి ఇబ్బందులు రావచ్చు. ఎవరితోనైనా ఇబ్బందిగా ఉంటే వారికి దూరంగా ఉండడం మంచిది. ఆర్థిక నష్టం, సమయం వృధా అయ్యే అవకాశం ఉంది. ఇలా జూలై నెలలో ఈ రాశివారు కూడా చిన్నపాటి ఇబ్బందులు ఎదుర్కొంటారు.